ఏంటి ప్రభాస్ మూవీకి అసలు టికెట్స్ దొరకట్లేదు?
ఆన్లైన్లో టికెట్స్ ట్రై చేయవే, తప్పకుండా దొరుకుతాయి.
ఏం ట్రై చేయడం?
అబ్బా ఏంటే ఇక్కడ కూడా హౌస్ఫుల్లా?
ఇదేంటి లక్ష్మి ఎక్కడుంది? నువ్వేంటి ఇక్కడ?
ఇది కాఫీ జాయింట్, ఇక్కడికి ఎవరైనా రావచ్చు.
ఎరా అనిల్, ఈ మధ్య కాల్స్ లేవు, మెసేజెస్ లేవు. అసలు నేను నీకు గుర్తున్నానా లేక మర్చిపోయావా? ఓ తెగ మెసేజ్లు పెట్టేవాడివి.
అంటే ఆ మధ్యన నా మొబైల్ మిస్ అయింది, సో
ఓహో,
ఆర్డర్ రిపీట్ చేయండి సార్.
కాంటాక్ట్స్ అన్ని పోయాయి అన్నమాట.
అయ్యో,
మేము మామూలుగా అప్పుడప్పుడు
జస్ట్
Thank you.
పని పాట లేకుండా ఇక్కడికి వస్తుంటాం అంతే. మీకు
ఆ తెలుసు.
ఏ
ఏంటి పని పాట లేదు?
రేయ్
అయ్యో
మీ
ఏమైంది ఇక్కడ? ఏయ్ హే లక్ష్మి, ఏంట్రా? ఏ చక్రి, ఎవరు తెలుసా? మా అనిల్ వాళ్ళ కజిన్ రా, కర్నూలు సాగారే.
సారీ అండి.
సారీ నేనే చెప్పాలి, కానీ మీరే ఫస్ట్ చెప్పేశారు.
It's okay యార్.
లక్ష్మి, చలో యార్, బహుత్ లేట్ హో గయా. మళ్ళీ టికెట్స్ దొరుకుతాయా లేదో, పద.
పద.
Sorry boss.
ఏంటి ఇంతమంది జనం ఉన్నారు? Just second, this is too much. నన్ను ఐమాక్స్ దగ్గర వెయిట్ చేయమని చెప్పి ఇక్కడ అమ్మాయితో ముచ్చట్లాడుతున్నావా? నిజం చెప్పే, ఇదెవరు? ఇలా ఎంతమంది అమ్మాయిలు ఉన్నారు? రోజుకొక అమ్మాయా? అసలు ఏమనుకుంటున్నావురా నువ్వు? ఐమాక్స్ దగ్గర రమ్మని ఇక్కడ దీంతో కూర్చున్నావా? ఇడియట్, సిగ్గులేదు నీకు. సారీ సిస్టర్, ఈ బడిదే ఎప్పటి నుంచి తెలుసు మీకు? రోజు నాకు మెసేజ్లు, miss calls, I love you I love you అని. ఇప్పుడేమో మీతో కూర్చున్నాడు. అయ్యో,
వామ్మో,
అయ్యో గజలక్ష్మి, గజలక్ష్మి,
ఈ అమ్మాయి తెగ ఫాస్ట్ బాబోయ్.
వీడు వీడు మోహన్ కా గర్ల్ ఫ్రెండ్. బాగా అయింది. రావే కూర్చో. ఎలా ఉంది నా స్కెచ్? బాగా చేశానా?
నువ్వు కేకే.
<laughs>
The history of thermodynamics is a fundamental strand in the history of physics, the history of chemistry, and the history of science in general. Owing to the relevance of thermodynamics is much of science and technology, its history is finally woven with the development of classical machines, quantum machines, magnetism, and chemical kinetics to more distant afield fields such as meteorology, information theory.
ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు,
ఏముందిరా? రే ఇక్కడ రారా, ఇక్కడ రాబే, గుడ్డు కొట్టురా దానికి.
ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై, నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు.
ఏయ్ కొట్టు బే, లేదంటే ఇవన్నీ నేనెత్తి పైన కొడతా. మిస్ అయిందిరా.
Sorry, one second one second అండి.
Hello mister, hello. ఏంట్రా కనిపిస్తే చాలు మన రెచ్చిపోతారా?
ఒరే నాయనో, మన కాలేజా? ఎంత బాగుంది రా బాబు, రెడ్లో పిచ్చెక్కింది.
కళ్ళు నెత్తికెక్కే ఈ అబ్బాయిలకి.
కరెక్టే, నాకు అలాగే ఉంది.
రేయ్ ఏంట్రా ఏంట్రా లుక్కు?
ఏమి
కాలేజ్కొచ్చే కొత్త అమ్మాయిలకి ఇలాగేనా రెస్పాన్స్ ఇచ్చేది? ఎక్కడి నుంచి వస్తారో ఏంటో, కాలేజ్ అనుకుంటూ ఊపుకుంటూ వచ్చేస్తారు.
అందరికీ ఇవ్వకు, నీకు మాత్రమే. అబ్బా, ఈ తిట్టిన తీగుందేంటి? అబ్బా, ఇంకా తిట్టు, ఇంకా. మీరు సూపర్ అండి బాబు. పేరు చెప్పమ్మా ఈ తిట్టే కన్నా. అబ్బా.
ఏమయ్యా నీకు ఈ వయసులో డిచ్లు అవసరమా? ఏంటి స్టూడెంట్సే కాదు, ఇక్కడ పెద్దోళ్ళు కూడా కుర్రాళ్లే.
అసలు నువ్వు ఎవరు తల్లి? అసలు నిన్ను నేను గుద్దానా గుద్దలేదా?
గుద్దలేదనుకో, but precaution. Anyways, I'm Sheetal, transfer student from Vizag.
మరి నేనెవరో తెలుసా? Principal of the college.
అయ్యో Sorry sir, అదేదో పొరపాటు అయిపోయింది.
Yes.
ఈ కాలేజ్ కుర్రాళ్ళు బొత్తిగా బుద్ధి లేకుండా పోతున్నారు.
What you mean?
అసలు ఏం జరిగిందంటే, Sorry sir.
Stop this nonsense. పెద్దోళ్ళతో ఎలాగైనా మాట్లాడేది? I reject your application.
Sir please sir, please sir, sorry sir, ఏదో తొందరపడ్డాను సార్, క్షమించండి sir, please sir, sir please sir,
సార్, వాడు ఎవరు అనుకుంటున్నారు సార్? మన ట్రస్టీ రావు గారు కూతురు. కొంచెం జాగ్రత్తగా డీల్ చేయండి సార్.
ఎందుకో నేను డిసిప్లిన్ లేని వాడికి హిట్లర్ని.
అది కాదు సార్, మీ పోస్ట్ పీకేసి మీరు నా పోస్టులోకి వచ్చారనుకో, నేనే పోస్ట్ వెతుక్కోవాలని కొంచెం.
ఓ అలా అంటావా? అయితే కాంప్రమైజ్ అయిపోదాం.
అమ్మాయ్యా.
చూడమ్మా, this is first and last warning for you.
sorry sir.
ఇకనైనా be careful. Go fill up the form and get the class.
వామ్మో, ఇతను ప్యూన్కి ఎక్కువ, ప్రిన్సిపల్కి తక్కువ. బచ్గరే బాబా.
Madam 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 I'm extremely sorry I'm extremely sorry. ఆ రోజు నేను మీరు మా టీచర్ అని తెలీదు.
అంటే టీచర్ కాకపోతే అందరికీ తప్పుడు డైరెక్షన్లు ఇస్తారా?
అలా కాదు మేడం, ఏదో నేను ఏదో లోకల్లో ఉంటాను, అప్పుడు అది అలా చెయ్యాలనిపించింది. ఇప్పుడు నేను మీకు సారీ చెప్పాలనిపించింది.
It's okay, pan చూసుకో.
If you don't mind, bus బాగా లేట్ అవుతుందేమో, మీకు lift. Sorry sorry sorry
Auto.
Sheetal my darling, ఇంత అందంగా ఉన్నావేటే, పిచ్చెక్కిపోతాం తెలుసా. అస్సలు ఇలాంటి పెళ్లి చేసుకుంటాను, ఊరంతా పందిరేసేస్తుంది తెలుసా. తెలిసే తెలిసే.
అయితే రాత్రి ఎన్ని సీసాలు, పోనీ ఎన్ని పెగ్గులు? ఏంట్రా ఈ మధ్య మీ కాలేజీలో డ్రగ్స్ కూడా దొరుకుతున్నాయంట? అదే మీ పక్క కాలేజీ వాళ్ళంటే విన్నాను.
ఏంటన్నా?
ఏంట్రా మరి పట్టపగలే ఈ కలలు?
చిరాగ్గాను. అది మీ వయసులో చెప్పినా అర్థం కాదులేండి.
మీ వయసు దాటాకే నాకు ఈ కష్టాలన్నీ. ఇంకో వేస్ట్ గాడు వచ్చాడు.
పోనన్నా.
జోగి జోగి కలిస్తే బూడిదరాలినట్టుంది.
బస్ స్టాప్ లో ఎవరైనా ఫ్రెష్ వస్తే చెప్పు. ఓకే ఎరా.
అడ్డడ్డడ్డడ్డే, నాన్న ఇప్పుడు నీ గురించి పొగుతున్నారా?
అవునా? దా
దా.
Thanks uncle, మా అయ్యాకన్నా మీరే బాగా యాద్ చేస్తారు.
అవునవును, మీ అయ్య కూడా మా వాడిని బాగా యాద్ చేస్తుంటాడు.
అరే మీ డాడీ సూపర్ రా, మస్తు ఎంకరేజ్మెంట్ ఇస్తుండు.
అలాగే అర్థమైందా?
అరే ఈ పోరు ఎప్పుడు వచ్చిందిరా?
లాస్ట్ మంత్ దాకా హాస్టల్లో ఉండేదిరా. అక్కడ ఫుట్బాల్ ఏదైనా ఇక్కడ మక్క మార్చారు.
మందు కదరా.
అంత లేదు కానీ ఈవిడ కొంచెం డీసెంట్.
ఓ పల్లె వెలుగా.
Anil, tiffin red. Hi, మీరు చక్రీ కదా? కమ్.
అరే టిఫిన్ అంట, చల్.
దా తిన్నంటే చాలు రెడీ అయిపోతాడు యాదవ.
అరే ఏంట్రా ఈరోజు స్పెషల్?
కూర్చో బా తిను, తెల్లవారు వచ్చారు.
అవును, నా పేరు నీకెలా తెలుసు?
మీ అందరి బాగోతం ఎవరికి తెలీదు?
ఏంటి బంక?
నూడిల్స్ రా, నీకిష్టమనే చేశాను.
వామ్మో తల్లి, ఇది పోస్టర్లు అంటించడానికి వాడచ్చు.
నీ బ్రతుక్కి ఇదే ఎక్కువరా.
ఏదో ఒకటి లాగించువే.
అబ్బో ఇప్పుడు
బానే ఉంది కదరా.
నువ్వు నోరు మూసుకుని తిను, నీకు అన్నీ బాగానే ఉంటాయి.
అరే మన క్యాంటీన్ కన్నా ఈ ఫుడ్డే బెటర్ రా.
తెది తిను, నీకు ఏదైనా బెటర్. పడిందా? దీనికి ఇదే ఒక పెద్ద అలవాటు. చూడు వెళ్ళి
దొంగ సచ్చినోళ్ళు, టిఫిన్ ఉంటే చాలు, ఇంకేమీ అక్కర్లేదు.
పర్లేదులేరా, సాస్ లేకపోతే
కరెక్టేలే, మన గడ్డి ఏదైనా తినేస్తాం కదా.
బాబు కొంచెం మెల్లిగా చేసుకోరా
అబ్బా అమ్మా, అబ్బా చూసుకోలేదు, బాటిల్ చేయి జారిపోయింది.
అరే అరే చూసుకోవచ్చుగా.
అబ్బా
ఆయన ఇప్పుడు ఆ సాస్ అవసరమా?
బాబు. అక్కడ అంత కంగారు పడాల్సిన అవసరం లేదు కానీ పద,
సారీ.
సరే సరే వస్తాను, టేక్ కేర్.
మన బయట చాలా పనులున్నాయి.
నేను నడిచేస్తే మాస్ మాస్ మాస్.
ఓ శీతల్,
హే వద్దురా మామ, నీకు తెలియదు వాళ్ళయ్యా కాలేజీ ట్రస్టీరా.
అయితే ఏంట్రా జుత్తు, ఇడియట్ సినిమా చూపించాల్సిందే.
కూతురా
యాక్ట్ అలా కాదే, నిన్ననే దాని చేతి నానా తిట్లు తిన్నావు, అప్పుడే మర్చిపోయావా?
ఇదెప్పుడు రా?
ఎక్స్పెక్ట్ చేశా ఈ ఫిగర్ ఇక్కడనే ఉంటుందని. Hi Sheetal, I'm extremely sorry for that.
అయ్యా వీడేంట్రా అటాక్ ఇచ్చుకుంటుండు?
ఆ రోజు బానుపైన పడ్డ వెగ్గు నీపైన వేయమన్నాను.
వీడితో అర్జీ పెట్టుకుంటున్నాడు.
నేను అలా చేయకూడదు. For that I'm extremely sorry. Actually నీ అంత అందమైన అమ్మాయికి రోజు ఇవ్వాల కానీ గుడ్డు వేయకూడదు. నీకు రుజువు కావాలంటే
రే లవ్ లెటరా?
ప్లీజ్.
కరెక్టే, కానీ వీడి సంగతి చూద్దాం.
ఏంట్రో వీడు రాసిందే రాసింది.
Thanks
ఏంట్రా ఫ్లర్టింగా?
Thanks. నువ్వు నవ్వినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. So let's celebrate. So let's have some drink. Yeah.
Yes,
వీడు మన ఫిగర్నే తొక్కేసేలాగా ఉన్నాడు రా.
ఈ వైజాగ్ పిల్ల మస్తు ఫాస్ట్ గా ఉందిరా మామ. ఒక్కసారి నేను వెళ్ళి
చుప్పు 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 ఏంట్రా ఏదో ఒకటి ఏడ్చావే.
ఓ రాయేసి వస్తాను రా.
రే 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 దొరే దొరే రే,
హాయ్.
I'm not interested.
Actually మా వాళ్ళల్లో ఒకడు నీకు సారీ చెప్పాలనుకుంటున్నాడు.
ఏంట్రా సారీలు సారీలు చెప్తున్నారు? ఈరోజు ఏమన్నా సారీ డేయా?
ఏమో నీ ఇష్టం. అబ్బా వెళ్ళ పని అయిపోయింది మొత్తానికి.
వీడు చేసేళ్ళు వచ్చింది ఇదన్నమాట.
అరే మామ, she waiting for you రా, వెళ్ళు వెళ్ళు, నీకు సారీ చెప్పాలంట్రా. ప్రొసీడ్ ప్రొసీడ్, ఇంకా కూర్చున్నావేరా?
ఇప్పుడు ఎరగదీస్తాను చూడు.
వీడికి ఉంది ఇప్పుడు
శీతల్, సారీ చెప్పాల్సింది నువ్వు కాదు నేను.
మామా. సచ్చాడ్రా వీడు.
What?
Yes, నేను చూసుకోలేదు. ఆ యాక్సిడెంట్ ఒక జీవితాన్ని మార్చేసింది.
ఇంకా
ఇప్పుడే మా ఫ్రెండ్ చెప్పాడు. నువ్వు టెన్షన్ పడకు. I Anil, college captain.
వీడు కాలేజ్ క్యాప్టెన్ ఏంట్రా?
ఇంకా
నీ సంగతి ఇప్పుడు కాదు, మళ్ళా చెప్తాను.
I Anil, college captain.
వీడు కాలేజ్ క్యాప్టెన్ ఏంట్రా?
అచ్చా, దేంట్లో? గ్యాస్ కంపెనీలోనా?
వామ్మో, అరే ఇదేంట్రా twist?
I think I like this guy.
పడిపోయింది.
వీడు నీకన్నా కొంచెం సిన్సియర్. Any problem?
నువ్వేంట్రా తాగిన కొంగలాగా ఎలా
నాకు బాను ఆల్రెడీ చెప్పింది. యాక్చువల్లీ నేనే మీకు సారీ చెప్పాలి.
చెప్పిందా?
వామ్మో, ఈ పిల్ల మామూలు పిల్ల కాదురా బాబోయ్. గుడితో పాటు గుడిలో లింగాన్ని కూడా మింగేసే టైప్ రా.
సిల్లీ ఫెలో కదా, మన స్కూల్లో రాసుకొచ్చినట్టు వీడు తీసుకొచ్చాడు.
అవునా, ఏదో రామ్ కోట్ రాసుకొచ్చినట్టు వచ్చాడు పనికి పడేద్దామనే
అరే మామ, ఇది ఎక్కడుంటుందిరా?
ప్లాట్ నెంబర్ సెవెంటీన్, మోతులు కలర్, ఎర్రగడ్డం.
ఇంకా ఛాన్స్ ఉంది రే.